కరీంనగర్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రస్తుత కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ సిరిసిలాలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని విమర్శించిన ముందుగా తీవ్రంగా తప్పుపడుతూ రైతుల కోసం నల్ల చట్టాలు తీసుకొచ్చినటువంటి మీలా మాట్లాడదని చెప్పాను అటు రైతన్నలకు నల్ల చట్టాలు తెచ్చిందు నేతన్నలను జీఎస్టీ బదులు తీసుకొని పోయి నిత్యావసర వస్తువుల ధరలను పెంపొందించి పెట్రోల్ డిజిల్ ధరలు పెంపొందించి ఈరోజు డిక్టేటర్షిప్ పరిపాలన అందించి నియంతృత్వ పరిపాలన అందించినటువంటి మీరు కాకమ్మ కబుర్లు చెప్తే వింటూ ఇక్కడ ప్రజలు ఎవరు సిద్దంగా లేరని వాటి సందర్భంగా చెబుతూ రాముడు అందరి వాడన్నాం రాముడిని మా తాత ముత్తాతల నుంచే మేము పూజలు చేస్తున్నాం కళ్యాణం చేస్తున్నాం అని చెప్పి మేమంటుంటే రాముడిని ఆరాధించే వాళ్లను మీరు మీ రాముడు పోటును పెట్టి లేదా మేము అన్నటువంటి అంశాన్ని తప్పుదారు పట్టించే విధంగా ఏదైతే ప్రయత్నం చేస్తున్నది మానుకోమని సందర్భంగా చెప్తూ గతంలో పొన్నం ప్రభాకర్ గారు ఏం చేశారంటే మేము అనేక సభలు చెప్పినాం తిరుపతి రైలు తీసుకొచ్చిన అన్నాం కార్యాలయం కార్యలు అనేక స్కూల్స్ తీసుకొచ్చిన చెప్పినాం అనేక ఆసుపత్రులు తీసుకురాగలిగిందని చెప్పినాం కరీంనగర్ పార్లమెంట్లో చెప్పడానికి మేము ఒక ఐదు నుంచి పది చెప్పినాం నీవు ఒక్కటన్నా చేసిన పార్లమెంట్ మెంబర్గా అంటే ఏ ఒక్కటి సమా చెప్పకుండా డొంక తీరుడు సమా చెప్పడం మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు కోరుతూ రోజు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో వేములో రాజన్న ఆలయం ఉంది కొండగట్ట అంజన్న ఆలయం ఉంది ప్రసాద్ పథకం కింద కేంద్రం నుంచి ఆయా దేవాలయం నిధులు తీసుకొచ్చే అవకాశం ఉన్నా ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఓవైపు జోగులాంబకు నిధులు రామప్ప ఆలయం నిధుల మంజురైనది నీ నిర్లక్ష్యం వల్ల అనా పైస కూడా రాజన్న ఆలయానికి అంజన్న ఆలయానికి నిధులు విడుదల కాలేని మాట వాస్తవంగా ఇది వైఫల్యమే కాదు ఎందుకు తిరిగి ఒప్పుకోవడం లేదన్నమాట మేమంటుంటే దాని సమానం చెప్పలేక నేతన్న దగ్గరకు ముసలి కన్నీరు కాచుడు రైతన్న దగ్గరకు కన్నీరు కాచు అసలు ఐదు సంవత్సరాల పదవి కాలంలో ఈ నేతన్నుల కోసం రైతన్నుల కోసం దేవాలల కోసం చేసిన ఒక్క అభివృద్ధి పని అయిందంటే దాని సమానం సూర్య ఎప్పుడూ లేదు ఈరోజు నేతన్నలకు సిరిసిలాలో బకాయి పడ్డ రెండు వందల పైచీలు కోట్లు ఎవరి ఆయాంలో అంటున్నావు ఆనాడు గల్లీలో లల్లు పెట్టుకుని ఢిల్లీలు దోస్తు చేసినటువంటి మీ పురాణ దోస్తు టీఆర్ఎస్ పార్టీ కాదని నేను అంటున్నా ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం సంబంధించిన వాయిదా కేటీఆర్ ని ఎందుకు విమర్శిస్తులే అంటున్నాం ఈ రోజు మేము ఆ బకాయిలు ఉంటే నేతలను ఆదుకోవాలని చెప్పని ఇటీవల యాభై కోట్ల రూపాయలు నిధులు కూడా వెంటనే విడుదల చేసినాం ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా రాష్ట్రం మార్చినటువంటి బిఆర్ఎస్ పార్టీని ఒక మాట అనకుండా ఈ రోజు కాంగ్రెస్ పార్టీపై మా పొన్న ప్రముఖులపై నిందారపులు చేయడు సరైనది కాదని మా సందర్భంగా ఈ ఈరోజు అయోధ్యలో రామాలయము ప్రతిష్ఠ ఉండే అక్షింతలు గ్రామాల్లో పలిస్తే మీరు రాజకీయం కాదని అంటున్నాం ఈరోజు అయోధ్యలో రామాలయం ప్రతిష్ట పూర్తయిన తర్వాత రాముడి పాదాల దగ్గర ఉన్నటువంటి అక్షింతలు మా గ్రామంలో ఉన్న ప్రజలు పంపిణీ వాటిని ఆశీర్వచన రూపంలో ఇస్తే రాముడి ఆశీస్సులు అందినట్లే రాముడి దేవాలయం ప్రతిష్ట కాకట్ట ముందే ఆయా గ్రామాలకు అక్షితలు వచ్చిందని అడుగుతున్నా ఇది కేవలం రాజకీయం కోసం కాకపోతే మరోటి అని చెప్పంటే తప్ప అని అడుగుతున్నాం ఇక్కడ ఇటీవలనే శ్రీరాముడు కళ్యాణం అయింది ఇటీవలనే రాజనగి శివ కళ్యాణం అయింది అక్కడికి వెళ్లిన తర్వాత కళ్యాణం అయిన తర్వాత అక్షర్ ఇచ్చి ఆశీర్వించే కార్యక్రమం చేస్తుంది తప్ప కళ్యాణం కంటే ముందే మూడు రోజుల ముందు వేరే ప్రతిష్ట కంటే మూడు రోజుల ముందే మీరు పంపించి రాజకీయం చేస్తున్నారని చెప్పి మీరు ప్రజలు చైతన్యం చేస్తున్నాం రాముడు అందరూ వాడు అంటున్నాం ఈ రోజు మీరు అంటారు కదా మోడీని పది సంవత్సరాలు ఈ దేశాన్ని అభివృద్ధి తీసుకురా మోడీకి ఫోటో పెట్టుకుని ఎందుకు పోటెడుగుతున్నా ఉంటున్నాం పది సంవత్సరాల ప్రజా వ్యతిరేక పరిపాలన జన్ ధన్ ఖాతా దిరవండి దన్ ధన్ పేదవాడి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తా ఉన్నారు అనా పైస వేసింద్రా ఏటా రెండు కోట్లు ఉద్యోగులు ఇవ్వగలిగింద్రా లక్షలు కోట్ల రూపాయలు పనులు పేరిట దోపిడీ చేసినటువంటి ప్రభుత్వం గద్దె దిగవలసిన రోజులు వచ్చినాయి ఈరోజు రాహుల్ గాంధీ గారి పర్యటన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మణిపూర్ నుంచి ముంబై వరకు భారత్ జోడో పేరిట భారతదేశాన్ని న్యాయం చేయడానికి చేసిన బాధ్యత ప్రజలు ఈ కాంగ్రెస్ వైపు చూస్తున్న తరుణంలో ఈరోజు బెంబెలెత్తిపోయి ఇష్టానుసారంగా మాట్లాడిన మాటలు మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తూ రైతన్నుల కోసం మీరు నల్ల చట్టాలు తెచ్చారు నేతన్నల కోసం జీఎస్టీ పరిధిలో తీసుకుని వచ్చారు సామాన్య ప్రజలకు ఎనభై రూపాయల మంచి నూట ఎనభై రూపాయలు చేశారు అంతర్జాతీయ క్రూడాయిల్ మార్కెట్ ధర అరవై రూపాయలు అరవై డాలర్లు ఉన్నప్పుడు అరవై రెండు అరవై రూపాయలు పెట్రోల్ ఉంది ఈరోజు అంతకంటే తక్కువైనా వంద రూపాయలు దాటిచ్చు ఇది మీ పరిపాలన అందుకే ప్రజలను చైతన్య పరుస్తున్న ఎన్నికల్లో పది సంవత్సరాల భాజపా వైఫల్యం నిండకట్టండి ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడానికి అవకాశం అని చెప్పి కోరుతూ ముందుకుపోతున్నాం ఈ రోజు మీరు ఎక్కడికి వెళ్ళినా మీ వైఫల్యం కనుకుంటుంది కాబట్టి ఈ రోజు మీరు వ్యక్తిగతమైన ఆరోపణ చేస్తూ దీన్ని మీరు తీవ్రంగా ఈ రోజు సిరిసిల వేదికగా తప్పడుతున్న మాట తెలియజేస్తా ఉన్నాం